కనుల పండగ శివపార్వతుల కళ్యాణోత్సవం వరంగల్ నగరంలో ఘనంగా జరిగింది. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని వరంగల్ శివానంద గురుకుల కల్చరల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సమిష్టి రుద్రాభిషేకం శివపార్వతుల కళ్యాణోత్సవం నిర్వహించారు. ఎంతో విశేషంతో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా చివరి రోజు శివరాత్రి కావడం దేవతలందరూ భూమి మీదనే సంచరిస్తూ ఉంటారు అని ఇంతటి విశేషం కూడుకున్న మహాశివరాత్రి అమృత గడియల్లో మనము కూడా శివనామస్మరణతో గడపడం ఎంతో అదృష్టమని సప్తధామంలో లోక కళ్యాణార్థం సమిష్టిగా రుద్రాభిషేకం శివపార్వతుల కళ్యాణం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిర్వాహకులు త్రిపురనేని గోపీచంద్ సాయినారాయణ తెలిపారు.
యోత్ర మాంగళ్య దేవతాముద్దిశ్య యోత్ర మాంగళ్య దేవతా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే వరదశ్చిత్తవాగోరం
అన్నిటికంటే అన్ని శివరాత్రుల కంటే కూడా విశేషమైంది ఎందుకు అని అంటే మహాకుంభ మహా కుంభాభిషేకం మహా అది జరిగిన తర్వాత మొదటి శివరాత్రి ఇది ఈ రోజుతో పూర్తవుతోంది. అందుకని ఇది గొప్ప శివరాత్రి. ఈ ఒక్క శివరాత్రి నాడు శివనామస్మరణ ఒక్కసారి చేసినా కూడా ప్రతి జీవుడికి ముక్తి కలుగుతుంది అని పూజ్య గురుదేవులు శివానందమూర్తి గారు చెప్పేవారు. మరి వంద కోరికలు కోరేటప్పుడు అంతర్ముఖంగా ఉన్న అజ్ఞానాన్ని, అలాగే అహంకారాన్ని, నాలో ఉన్న అహంకారాన్ని అజ్ఞానాన్ని తీసేయమని ఒక్క శివరాత్రి నాడు కోరితే అందరికీ కూడా ఫలితం కలుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగా ముప్పై ఏళ్ల నుంచి శివరాత్రి ఉత్సవాలు శివానందమూర్తి గారి దయతో జరుగుతూ ఉన్నాయి. వారి నేపథ్యంలో వారి నేతృత్వంలో చేశాము. దీనికి కేవలం మన భారతదేశ ప్రజలకే కాదు, యావత్ సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశి వారికి భగవంతుడిచ్చిన జీవితాన్ని ప్రశాంతంగా, తృప్తిగా, ఆనందంగా, పరస్పర సహకారంతో ఆనందించాలని కోరుతూ సంకల్పం చేశాం.
ఈరోజు మహాశివరాత్రి రోజు ఇది మహాకుంభమేళ ఆఖరి రోజు అవుతుంది. ఆఖరి రోజు దేవతలందరూ కూడా భూమి మీద సంచరిస్తుంటారు. గురుగారు చెప్పిన మాట ఏంటంటే, జన అది ఒక్కరోజు శివారాధన చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు శివారాధన చేసినట్టు అవుతుంది మహా శివరాత్రి రోజు చేస్తే అన్నారు. శివ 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 అనుకుంటే మన ఇంద్రియాలన్నీ వశమవుతాయని చెప్పారు గురువుగారు.
లోకం కూడా వశమవుతుందని చెప్పారు. అది కూడా పుణ్యక్షేత్రాల్లో చేస్తే కోటి రెట్లు ఫలితం వస్తుందన్నారు. సాక్షాత్ శివయేవ గురువు, ఈశ్వరుడే గురు రూపంలో వచ్చి ఇక్కడ గురుస్థానంలో శివానంద రూపంలో వచ్చి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ సమిష్టిగా పూజ చేసి అందరి పాపాలని కూడా కడిగేసి ఈ రోజు వచ్చిన ప్రతి భక్తులకి కూడా ధర్మ మార్గంలో నడిపించమని కోరుతూ ప్రతి భారతీయుడు కూడా సనాతన ధర్మంలో పునరుద్ధరణ కావాలని కోరుతూ గురుగారిని వేడుకొని భారత్ మాతాకి జై.